ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. నెహెమ్యా గ్రంథం ఆరవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం ఆరవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యాంశం ఏంటంటే, శత్రువుల ఎదురింపులు తిరుగుబాటు ఎంత ఉన్నా దేవుడే ప్రాకారములను కట్టుటకు సంపూర్ణం చేయుటకు సహాయం చేశాడు. ప్రాకారములను సంపూర్ణంగా కట్టుటకు సహాయం చేశారు. పదో వచనాన్ని నుంచి మనం చూస్తే, పదో వచనాన్ని నుంచి అటు తర్వాత మహేతబేలునకు పుట్టిన దెలయ్యా కుమారుడైన షమయ షమయ యొక్క ఇంటికి వచ్చి తిని. అతడు బయటికి రాకుండా నిర్బంధింపబడెను. అతడు రాత్రికాలమందు రాత్రికాలమందు నిన్ను చంపుటకు వారు వచ్చెదరు గనుక దేవుని మందిర గర్భాలయం లోపలికి మనం పోయి తలుపులు వేసుకుందాం రండిని చెప్పగా, నేను నా వంటి వాడు పారిపోవచ్చునా? ఎంత వాడనైనా నేను నా ప్రాణమును రక్షించుకున్నటకైనను గర్భాలయంలోనికి ప్రవేశింపవచ్చునా? నేను అందులో ప్రవేశింపనంటిని. అప్పుడు దేవుడు అతన్ని పంపలేదని, టోబియాయు సన్బల్లటు అతనికి లంచం ఇచ్చినందున నా విషయమై ఈ ప్రకటన చేసిననియు తేటగా కనుగొంటిని. ఇందువలన నాకు భయం పుట్టగా నేను అతడు చెప్పినట్లు చేసి పాపంలో పడుదునని అనుకుని నా మీద నింద మోపినట్లుగా నన్ను గూర్చి చెడు వార్త పుట్టించుటకు వారు అతనికి లంచం ఇచ్చిండిరి. నా దేవా, వారి క్రియలను బట్టి టోబియాను సన్బలటును నన్ను భయపెట్టవలనని కనిపెట్టి ఉన్న ప్రవక్తలను నోవద్యాను ప్రవక్తని జ్ఞాపకము చేసుకొనుము. నెహెమ్యా షెమయా ఇంటికి వచ్చాడు. షెమయా అంటే అర్థం యెహోవా కీర్తి లేదా యెహోవా ఆలకించును అని అర్థం. అతడు రాత్రి యందు వారు నిన్ను చంపడానికి వస్తున్నారు కనుక దేవుని గర్భాలయంలోనికి మనం పోయి తలుపులు వేసుకుందాం రండి అని చెప్పాడు.
నెహెమ్యా అంటారు, నాలాంటి వాడు పారిపోవచ్చా అంటాడు. నెహెమ్యా యాజకుడు కాదు. నెహెమ్యా యాజకుడు కాదు. గర్భాలయంలోకి యాజకులు కాని వారు ప్రవేశింపకూడదు. సంఖ్యాకాండం పద్దెనిమిదో అధ్యాయం ఏడవ వచనం. కాబట్టి నీవును నీ కుమారులను బలిపీఠపు పనులటి పనులన్నిటి విషయంలోనూ అడ్డతెర లోపల దాని విషయంలోనూ యాజకత్వం జరుపుచు సేవ చేయవలెను. దయచేతనే మీ యాజకత్వపు సేవ నేను మీకు ఇచ్చి ఉన్నాను. అన్యుడు సమీపించిన ఎడల మరణశిక్ష పొందుతాడు అని ప్రభువు ముందే ఈ విషయాన్ని ధర్మశాస్త్రంలో రాయించారు. ఉజ్జియా తాను చేసిన తప్పు ఏంటంటే, అతడు స్థిరపడిన తర్వాత మనసును గర్వించి చెడిపోయాడు. ధూపపీఠం మీద ధూపం వేయుటకై యెహోవా మందిరంలో ప్రవేశించి ద్రోహం చేశాడు దేవుని మీద. అందుకే అతనికి కుష్ఠరోగం పుట్టింది. నెహెమ్యా అంటారు, నా వంటి వాడు పారిపోవచ్చా? ప్రాణమును దక్కించుకొనడానికి, రక్షించుకొనడానికి గర్భాలయంలో ప్రవేశింపవచ్చా అని అతడు ప్రవేశింపలేదు. అతడు ప్రవేశింపలేదు. నెహెమ్యా మరణానికి భయపడేవాడు కాడు. పౌలు గారు అంటారు కదా, పౌలు వలె తన ప్రాణం కంటే పౌలుకి దేవుని పని ముఖ్యం. తన ప్రాణం కంటే పౌలు గారికి దేవుని పని ముఖ్యమని మనం చదువుతాం. నేను ప్రభు కొరకు బంధింపబడుట మాత్రమే కాదు, చనిపోవుటకు కూడా సిద్ధంగా ఉన్నానంటాడు. ఇరవై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం అపొస్తలుల కార్యములో ఇరవై ఒకటి పదమూడు. దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నాకు పరుగు నా పరుగును. నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టించాలని నా ప్రాణమును నేను ఎంతమాత్రము ప్రియమైనదిగా ఎంచుకోవట్లేదు అంటాడు పౌలు గారు. ఇరవయో అధ్యాయం అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో. ఆ తర్వాత నెహెమ్యాకు అర్థమైంది, అతన్ని దేవుడు పంపలేదు, టోబియా సన్బల్లటు అతనికి లంచం ఇచ్చారు, నా విషయంలో ఇలా ప్రకటన చేయాలని, నన్ను ఏదైనా ఒక నింద మోపి నన్ను దోషిగా నిలబెట్టాలనే విషయాన్ని వారు చేయాలని ఆలోచించినట్లు నెహెమ్యాకు అర్థమైంది. దేవుడు పంపలేదు అంటే అతడు నిజమైన ప్రవక్త కాదు, అబద్ధ ప్రవక్త. బిలాము వలె డబ్బును ఆశించి డబ్బును ఆశించేటువంటి ప్రవక్త. అందుకే కదా పేతురు గారు రెండో పత్రికలో రాశారు, రెండో పత్రిక రెండో అధ్యాయం పదహారవ వచనం, దుర్నీతి వలన కలుగు బహుమానమును అతడు ప్రేమించాడు. దుర్నీతి వలన కలుగు బహుమానాన్ని ప్రేమించాడు. ఇక్కడ ఇతడు లంచం పుచ్చుకొని దేవుని భక్తుల మీద కుట్ర చేస్తా ఉన్నాడు. ఇందువల్ల నెహెమ్యాకు భయం పుట్టిందంట. ఒకవేళ అతడు చెప్పినట్లు చేసుంటే పాపంలో పడిపోయి ఉండేవాడే, అతని మీదకి నింద వచ్చేది, అతను గూర్చినటువంటి వార్త చెడుగా ప్రచారం అయ్యేది. వాళ్ళు చంపుతారని భయపడి గర్భంలో గర్భాలయంలోకి ప్రవేశించి ఉంటే పాపం అది. నెహెమ్యా దానికి ఎంత మాత్రం లొంగలేదు, మరణానికి భయపడి దాక్కోలేదు. దేవుని మీద స్థిర విశ్వాసం కలిగి కొనసాగుతూ ఉన్నాడు. మనం కూడా ఇలాంటి శోధనలు వచ్చినప్పుడు, ఒకవేళ మరణం వచ్చినా సరే మరణం వరకు మనం నమ్మకంగా ఉంటే ప్రకటన గ్రంథం రెండు పదిలో చెప్పినట్టు ప్రభు మనకు జీవ కిరీటం ఇస్తారు. కొన్నిసార్లు భయం పాపం చేయడానికి కారణమవుతుంది. శారా చూడండి, భయపడి నేను అబద్ధం ఆడ నేను నవ్వలేదు అని అబద్ధం ఆడేసింది. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో. మనం మరణానికి భయపడకూడదు, కానీ దేవునికి భయపడి దైవ భయం కలిగి జీవించాలి. దేవునికి భయపడటం వలన మనం పాపం చేయకుండా ఉంటాం. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఇరవై వచనంలో మనం చూస్తే, అందుకు మోషే, భయపడకుడి, మిమ్మల్ని పరీక్షించుటకు మీరు పాపము చేయకుండానట్లు ఆయన భయము మీకు కలుగుటకు దేవుడు ఏం చేశానని ప్రజలతో చెప్పి, మీరు పాపము చేయకుండానట్లు ఆయన భయము మీకు కలుగునట్లు అంటారు. కాబట్టి దైవ భయం కలిగి ఉంటే మనం పాపం చేయం.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు చెడుతనం నుంచి తొలగిపోతారంటాడు సామెతల గ్రంథకర్త పదహారో అధ్యాయం ఆరో వచనంలో. ఆ తర్వాత మనం మన భాగంలో చూస్తే నెహెమ్యా ప్రార్థన చేస్తున్నాడు. పద్నాలుగో వచనంలో, నా దేవా, వారి క్రియలను బట్టి టోబియాను, సన్బలటును, నన్ను భయపెట్టవలని కనిపెట్టి ఉన్న ప్రవక్తలను, నోవద్యాను ప్రవక్తని జ్ఞాపకం చేసుకున్నాను. తొమ్మిదో వచనంలోనేమో నన్ను బలపరచు అని ప్రార్థన చేశాడు. ఇప్పుడు పద్నాలుగో వచనంలో వారి క్రియలను బట్టి టోబియాను, సన్బలటును జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే వారి క్రియలు నెహెమ్యాకు హాని చేయాలని చూశారు. నెహెమ్యా మీద అపనింద మోపారు. వీరందరూ కూడా మొదటి నుంచి నెహెమ్యా చేసే పనికి ఆటంకం కలిగిస్తూ ఉన్నారు. అయితే నెహెమ్యా వారి కొరకు ప్రార్థన చేశాడు. నెహెమ్యా వారి కొరకు ప్రార్థన చేశాడు. కీర్తనకారుడు దావీదు అంటాడు నూట తొమ్మిదిలో నాలుగో వచనం చూస్తే, నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు, అయితే నేను మానక ప్రార్థన చేస్తాను. ఇక్కడ మనం చూస్తే నన్ను భయపెట్టవలనని ఉన్నటువంటి కనిపెట్టినటువంటి ప్రవక్తలను, నోవద్యాను ప్రవక్తని జ్ఞాపకం చేసుకో అంట. యిర్మీయా కాలంలో కూడా అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళు పెద్ద సమస్య అయిపోయారు ఆ కాలంలో, యిర్మీయా కాలంలో అబద్ధ ప్రవక్తలు. అబద్ధ ప్రవక్తలు యిర్మీయా కాలంలో ఏం చెప్తూ వచ్చారంటే, మీరు ఖడ్గాన్ని చూడరు, మీకు క్షామం కలగదు, ఈ చోట నేను మీకు స్థిరమైన సమాధానాన్ని ఇస్తానని చెబుతూ వచ్చారు. అందుకు ప్రభు అంటారు, నా నామమును బట్టి అబద్ధాలు వారు ప్రకటిస్తున్నారు, నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ చేయలేదు, వారితో మాట్లాడలేదు. వారు అసత్య దర్శనాలు, శకునాలు, మాయా మంత్రాలు, తమ హృదయాన్ని పుట్టిన వంచనను ప్రకటిస్తున్నారు. నేను వాళ్ళని పంపకపోయినా సరే నా నామాన్ని బట్టి వాళ్ళు ప్ర ప్రవచిస్తున్నారు, ఖడ్గమైన క్షామమైన దేశంలోకి రాదని. చూడండి, యిర్మీయా కాలంలో కూడా వాళ్ళు ఎంతో ఆటంకంగా ఉన్నారు. ఇక్కడ నోవద్య ప్రవక్త్రి అన్నాడు. నోవద్య ప్రవక్త్రి. నోవద్య అంటే యెహోవా ఎదురుపడును.
అని అర్థం. ఆ కాలంలో కూడా ప్రవక్త్రీలు ఉన్నారు. మరి రాబోయే కాలంలో, నేటి కాలాల్లో కూడా అబద్ధ ప్రవక్తలు ఉంటారు. ప్రభు ముందే చెప్పాడు, అబద్ధ ప్రవక్తలు ఉంటారు. పదకొండవ మత్తయి సువార్త ఇరవై నాలుగు పదకొండు, అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసం చేస్తారు. ఇక్కడ నెహెమ్యా అబద్ధ ప్రవక్తలను జ్ఞాపకము చేసుకోనమని ప్రార్థిస్తూ ఉన్నాడు. వారి విషయం దేవునికి అప్పగిస్తున్నాడు. పౌలు గారు కూడా కపట సహోదరుల వల్ల ఆపదలు సంభవించాయి నాకు, అయితే దేవుడే తప్పించాడు అంటాడు కొరింథీ రెండో పత్రిక పదకొండు ఇరవై ఆరులో. ఇక్కడ నెహెమ్యా గారు ప్రతి విషయంలో ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన ద్వారా విజయం పొందుతున్నాడు. మనం కూడా ప్రతి విషయంలో ప్రార్థించుట అనేది అత్యంత దీవెనకరం. ఇంకా మనం చూస్తే పదిహేను పదహారు వచనాల్లో మన భాగంలో ఈ ప్రకారం ఏలూరు మాసం ఇరవై ఐదవ దినమందు అనగా యాభై రెండు దినములకు ప్రాకారం కట్టుట సమాప్తమాయెను. అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడు మా చుట్టూ నుండి అన్ని జనులందరూ జరిగిన పని చూసినప్పుడు వారు బహుగా అధైర్యపడరి. ఎలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకునిరి. ఏలూలు మాసం అంటే ఆరవ నెల ఇరవై ఐదవ తేదీ ఖచ్చితంగా యాభై రెండు దినాలకి ప్రాకారములు సమాప్తమైంది. జెరుబ్బాబెలు కాలంలో మందిరం కట్టడానికి ఇరవై ఒక్క సంవత్సరాలు పట్టింది. అయితే ఇక్కడ యాభై రెండు దినములకు ప్రాకారం పూర్తయింది అంటే ఇది ఎంతో ఆశ్చర్యమైనటువంటి మాట. నూట నలభై సంవత్సరాల క్రితం పడగొట్టబడిన ప్రాకారాలు ఇప్పుడు యాభై రెండు దినాల్లో కట్టబడి సంపూర్తి అయ్యాయి. ఇది ఎలా జరిగింది? దేవుడే జరిగించాడు. ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకునిరి. వాళ్ళు పనిచేసేటప్పుడు చూసి ఒకప్పుడు ఎగతాళి చేసినటువంటి శత్రువులు ఇప్పుడు భయపడుతున్నారు. అన్యజనులు కూడా బహుగా అధైర్యపడ్డారు. ఈ పని మా దేవుని వలన జరిగింది అనే విషయం వారికి అర్థమైంది అర్థమైంది. ఫరో సైన్యం కూడా ఎర్ర సముద్రంలో ఎర్ర సముద్రం పాయలు చేయబడి ఇశ్రాయేలీయులు ఆవలకు వెళ్ళిపోయిన తర్వాత కూడా వారు శత్రువులైనటువంటి వారు వారిని వెనక్కి తీసుకువెళ్ళిపోవాలనేటువంటి ఉద్దేశంతో చాలా ఇబ్బందులు పెట్టారు వెనక్కి తీసుకెళ్ళిపోవాలని. వాళ్ళు కూడా సముద్ర మధ్యలోనికి వచ్చేశారు. ప్రభు వారి రథశీలను తీసివేశాడు. అందుకే వాళ్ళు అక్కడికి వచ్చి కూలిపోయారు. అప్పుడు వాళ్ళు అంటారు, ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదాం రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడు అని చెప్పుకున్నారు. యుద్ధం చేయుచున్నాడు కాబట్టి ఈ పని మా దేవుని వలన జరిగింది అని వాళ్ళు తెలుసుకున్నారంటున్నారు. వాళ్ళు కూడా రాత్రింబగళ్ళు చాలా వేగంగా కష్టపడి పనిచేసి పని పూర్తి చేశారు. ఈనాడు మనం కూడా సమయమందున అసమయమందున మనం సువార్త ప్రకటించాలి. ఇంకా పదిహేడవ వచనం మన భాగంలోకి వస్తే పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు చదివితే, ఆ దినములలో యూదుల ప్రధానుడు టోబియా యొద్దకు మాటి మాటికి పత్రికలు పంపుచూ వచ్చిరి. అతడును వారికి పత్రికలు పంపుచుండెను. అతడు ఆరహ కుమారుడైన షెకన్యాకు అల్లుడు. ఇదియుగాక యెహానాను అను తన కుమారుడు బెరెక్యా కుమారుడైన మెషుల్లాము కుమార్తెను వివాహం చేసుకునేటను గనుక యూదులు అనేకులు అతని పక్షమున ఉండెనని ఉండెదమని ప్రమాణం చేశారు. వారు నా ఎదుట అతని గుణాతిశయముల గురించి మాట్లాడుచూ వచ్చారు. నేను చెప్పిన మాటలు అతనికి తెలియజేశారు. నన్ను భయపెట్టుటకే టోబియా పత్రికలు పంపాను. ఆ దినాల్లో యూదుల ప్రధానులు టోబియాకు పత్రికలు పంపుతూ వచ్చారు. టోబియా కూడా వారికి పత్రికలు పంపాడు. టోబియా అనేవాడు అమ్మోనీయుడు. అమ్మోనీయులు దేవుని ప్రజలలో చేరకూడదని ద్వితీయోపదేశకాండం ఇరవై మూడో అధ్యాయంలో మనం చూస్తాం. ఈ ప్రధానులు టోబియాతో కలవడం ఇది చాలా విచారకరం. టోబియా కుమారుడైన యోహానూను కూడా బెరక్యా కుమారుడైన మెషుల్లాము కుమార్తెను వివాహం చేసుకున్నాడు. కాబట్టి యూదులు అనేక మంది మేము నీ పక్షాన ఉంటాం అని ప్రమాణం చేసి ఉన్నారట. ఇది చాలా ఘోరమైనటువంటి విషయం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే టోబియా ఎదుట, నెహెమ్యా ఎదుట టోబియా యొక్క గుణాతిశయాలను గూర్చి మాట్లాడుతూ వచ్చారు. పంతొమ్మిది వచనంలో చదువుతాం, వారు నా ఎదుట అతని గుణాతిశయములను గూర్చి మాటలాడుచూ వచ్చిరి. నెహెమ్యాను భయపెట్టడానికే టోబియా మాటి మాటికి పత్రికలు పంపాడు. యూదులు కూడా అతనికి పత్రికలు పంపుతూ వచ్చారు. ఇలాంటి వారు ప్రభు పనికి ఎంతో అడ్డం అయినా సరే నెహెమ్యా పక్షముగా దేవుడు ఉన్నాడు గనుక పని ఆశ్చర్యంగా జరిగింది.
ఈ దినాల్లో కూడా అన్యుల ద్వారా, శరీర సంబంధులైన విశ్వాసుల ద్వారా ఎన్నో కష్టాలు దైవ సేవకులు కలుగుతూ ఉన్నాయి. అయినా సరే తమ పక్షంగా దేవుడు ఉన్నాడు కనుక దేవుడు ఆశీర్వాదకరంగా అద్భుత రీతిగా భక్తులను వాడుకొని వారి ద్వారా గొప్ప కార్యాలు జరిగిస్తూ ఆయన తను తాను మహిమ తెచ్చుకుంటున్నాడు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమపత్రిక ఎనిమిది ముప్పై ఒకటి. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు అంటాడు పౌలు గారు. దేవుడే మన పక్షాన ఉన్నాడు. మన పక్షాన ఉన్నప్పుడు మనకు ఎవడు విరోధి ఉండడు. నూట పద్దెనిమిదో కీర్తనకారుడు అంటాడు ఆరో వచనంలో, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేం చేయగలరు? యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అన్నాడు. నా శత్రువుల విషయమై నా కోరిక నెరవేరుట చూచెదను అంటాడు. కాబట్టి శత్రువు మనల్ని ఏమీ చేయలేడు, ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉంటాడు. దేవుడు మన పక్షాన ఉంటాడు. పరాక్రమం గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు, అందుకే నన్ను హింసించేవారు నన్ను గెలవక తొట్టిల్లుతారు, వారు సిగ్గుపడతారు, వారు ఎన్నటికీ మరవబడని నిత్యావమానం పొందుతారు అంటున్నాడు ఇర్మియా గ్రంథంలో. ఇర్మియా గ్రంథం ఇరవై అధ్యాయం పదకొండవ వచనంలో. ప్రభు మనకు పరాక్రమం గల శూరుని వలె తోడే ఉంటాడు, తోడే ఉంటాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమానాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.